Hello friends, నేను మీ Shanti. Welcome back to S R K fun and food. ఈరోజు మన వీడియో వచ్చేసి బ్రెడ్తో ఒక టేస్టీ స్నాక్ చూపించబోతున్నాను. అది ఏంటంటే బ్రెడ్ కట్లెట్. పిల్లలైనా పెద్దలు అయినా చాలా ఇష్టంగా తింటారు. అది చేసుకోవడం కూడా చాలా ఈజీ. అలాగే ఇంగ్రీడియంట్స్ అన్నీ మన ఇంట్లోనే దొరికే వాటితోనే చేసుకోవచ్చు. మనం బ్రెడ్తో ఏదైనా స్వీట్స్ చేసుకొని అందులో ఎడ్జెస్ ఉంటాయి, వాటితో ఈజీగా చేసుకోవచ్చు. అది ఎలాగో లేట్ చేయకుండా మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా మనం ఇలా బ్రెడ్ ఎడ్జెస్ అన్నీ తీసుకొని పెట్టుకుందాం. ఇవన్నీ ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఇవి బాగా మనకి ఎంత ఫైన్ పౌడర్లా వస్తే అంత ఫైన్ పౌడర్ లాగా మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. అలా నేను ఒక టూ టైమ్స్ గ్రైండ్ చేస్తున్నాను. మొత్తం ఇలా ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇలా మిక్సింగ్ బౌల్లోకి మనం సాల్ట్ యాడ్ చేసుకుందాం. మన టేస్ట్కి తగ్గంత సాల్ట్ యాడ్ చేసుకుందాం. కొంచెం ధనియా పౌడర్, చాట్ మసాలా, గరం మసాలా అండ్ కొంచెం అల్లం వెల్లుల్లి paste, cornflour and two tablespoon మైదా పిండి యాడ్ చేసుకొని మనం సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ తురుము, ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ సన్నగా కట్ చేసుకొని ఇలా కలుపుకోండి. ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనకి క్యారెట్, ఈ ఆనియన్ ఇవన్నీ వేస్తాం కదా, వాటర్ యాడ్ చేయకుండా సరిపోతుంది. అండ్ నేను చూపించిన విధంగా ఇలా రౌండ్గా చేసుకొని అన్నీ పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ చేసి హీట్ అయిన తర్వాత ఆయిల్ అప్లై చేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్ కట్లెట్స్ ఉన్నాయి కదా, అవి ఒక్కొక్కటి మీకు ప్యాన్లో ఎన్ని సరిపోతే అన్నీ ఇక్కడ ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టిన తర్వాత మనం పై మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఎందుకు అంటే బాగా కుక్ అవ్వాలి కదా. మనం హైలో హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి అండ్ లోపల కుక్ అవ్వవు. ఇలా పైన ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం వాటిని రివర్స్ చేసుకుందాం. ఇలా రివర్స్ చేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. ఇలా ఇవి కుక్ అవ్వాలి అంటే మనం పైన ఒక ప్లేట్ని పెట్టుకుంటే బాగా కుక్ అవుతాయి. ఇలా బాగా కుక్ అయిన తర్వాత మనం సర్వ్ చేసుకోవడమే. ఇంతే అండి, బ్రెడ్ ఎక్స్ట్రాస్తో బయట రెస్టారెంట్లో దొరికేలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్లా అయితే చేసుకోవచ్చు. సో మీరు కూడా ఇలా చేసి మీ ఇంట్లో వాళ్ళకి ఒక్కసారి చేసి పెట్టండి. తప్పకుండా మీ ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చుతుంది. ఒక్కసారి వాళ్ళకి ఎలా అనిపించిందో కూడా నాతో ఒకసారి షేర్ చేసుకోండి. అండ్ ఇప్పటి వరకు ఎవరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.